అందరికీ నమస్కారం. Welcome to Telugu 24 channel. matru dinotsavam సందర్భంగా స్పెషల్ వీడియో మీకోసం. వీడియోలోకి వెళ్లే ముందు Telugu 24 ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని న్యూ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అమ్మ అనంత ఆప్యాయత సాగరం, తీర్చుకోలేని నిస్వార్థ త్యాగాల రుణం. అమ్మ లేకుంటే జన్మ లేదు, జీవితానికి వెలుగే లేదు. మాతృత్వం కోసం ఎన్నో కష్టాలు సహించి బిడ్డల్ని ప్రేమగా పెంచి పెద్ద చేస్తుంది అమ్మ. అందుకే అమ్మను మించిన దైవం లేదు, తల్లిని మించిన ప్రేమమూర్తి కనిపించదు. తల్లి, తండ్రి, గురువు, దైవం అంటూ దైవం కన్నా ముందు అమ్మకే అత్యున్నత స్థానం కల్పించింది మన సంప్రదాయం. మాతృదేవోభవ అని అమ్మకే తొలి గౌరవం ఇచ్చాం. భగవంతుడు అన్ని చోట్ల ఉండే వీల్లేక తనకు బదులుగా అమ్మను సృష్టించాడని అంటారు. వాత్సల్యం అమ్మ జీవ లక్షణం. వత్సం అంటే లేగదూడ. పుట్టగానే దూడ దేహమంతా మావి అలముకొని జుగుప్సాకరంగా ఉంటుంది. ఆ మకిలిని గోమాత నాలుకతో నాకి శుభ్రం చేస్తుంది. వత్సం మీద గోవు చూపించే ప్రేమనే వాత్సల్యం అంటారు. బిడ్డల విషయంలో అమ్మకు కూడా చీదర, చిరాకు లాంటివి ఉండవు. ఆమెది పరిపూర్ణ ప్రేమ. అమ్మదనమంటే బిడ్డకు జన్మ, తల్లికి పునర్జన్మ. కాన్పు కష్టాన్ని రైలు పట్టాల మీద నలిగే నాణెంతో పోల్చారు ఓ కవయిత్రి. కాబట్టే అమ్మదనానికి లోకం చేతులు జోడిస్తుంది, పేగుబంధానికి నమస్కరిస్తుంది. బాలరాముణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన పేరేంటని అడిగింది కౌశల్య. ఆ పేరు నోటికి తిరక్క చివరికి అమ్మగాలు అన్నారు. ర అక్షరం పలకలేని రాముడు నోరు తిరగలేదు గాని రాముడి కంట నీరు తిరిగింది. అమ్మ పేరు పలకలేనందుకు నొచ్చుకున్నాడు. బిడ్డ కంట్లో నీరు చూసి తల్లి మనసు తల్లడిల్లింది. అవును, నేను కౌసల్యను కాదు, అమ్మనే అంటూ బిడ్డను గుండెలకు హత్తుకుంది. కవిసామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ రామాయణ కల్పవృక్షంలో బిడ్డ ఏ విషయంలోనూ నొచ్చుకోకూడదని అమ్మ తాపత్రయపడుతుంది. చిన్నప్పుడు ముద్ద తినకుండా శ్రమ పెట్టినప్పుడే కాదు, పెద్దయ్యాక పెట్టకుండా దూరం చేసిన పన్నెత్తు మాట అనలేదు, అనదు. అమ్మంటే కొలతలకు అందని కారుణ్యం. అందుకే అమ్మ ఒకవైపు, దేవతలంతా ఒకవైపు తూచమంటే నేను ఒరిగేను అమ్మవైపు అన్నారు ప్రఖ్యాత కవి సి నారాయణ రెడ్డి. ఆత్మా వైపుత్ర నామాసి. వేద మంత్రాల్లో భర్త చేసే ఈ ప్రతిజ్ఞకు అర్థం నేనే బిడ్డగా జన్మిస్తున్నాను అంటే స్త్రీ తన భర్త మీద ఉన్న ప్రేమను ముద్ద చేసి తన కడుపులో బిడ్డగా రూపాన్నిస్తుంది. భర్త రూపం, గుణాలు తన బిడ్డకు రావాలనుకుంటుంది. దీన్ని బట్టి బ్రహ్మ చేసే పనికి అమ్మ సాయపడుతున్నట్టే కదా. జన్మనిచ్చిన తల్లి, మేనత్త, గురువుగారి భార్య, అన్న భార్య అంటే వదిన, భార్య తల్లి అంటే అత్తగారు, వీరిని మాతృపంచకంగా పేర్కొంటారు. అందుకే అత్తమ్మ, వదినమ్మ అని పిలుస్తాం. పరిచయం లేని వారి విషయంలోనూ నోటి వెంట వచ్చే మాట అమ్మ. 10 మంది ఉపాధ్యాయుల కంటే ఒక ఆచార్యుడు, 100 మంది ఆచార్యుల కన్నా ఒక తండ్రి, అలాంటి 1000 మంది తండ్రుల కన్నా తల్లి మిన్న అంటారు. బిడ్డ ఈ లోకాన్ని తొలుత అమ్మ కళ్ళతోనే అవగాహన చేసుకుంటుంది. బిడ్డ పలుకులకు అమ్మ ఆచార్యత్వం వహిస్తుంది. 6 సార్లు భూమండల ప్రదక్షిణ, 10,000 సార్లు కాశీయాత్ర, 100 సార్లు సముద్ర స్నానం చేసిన ఫలితం తల్లికి వందనం చేయడం వల్ల దొరుకుతుందని చెప్తారు పెద్దలు. అందుకే అమ్మతో సమానమైన దైవం, పూజ్యులు, బంధువులు, గురువులు లేరన్నది అక్షర సత్యం. ఇదండి ఇవాల్టి మాతృదినోత్సవ స్పెషల్ వీడియో. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కమెంట్ చేయండి. ఇంకా Telugu 24 ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రపంచంలో ఉన్న అమ్మలందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. అమ్మ పదానికి శిరస్సు వంచి పాదాభివందనం. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. అంతవరకు సెలవు. స్వస్తి.